స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. మనకి నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో అర్థమెటిక్కి సంబంధించి మనకి PATTERN అనేది ఒక చాప్టరు. ఈ PATTERN అనేది ఏ విధంగా మనము చేయాలి, ఏ విధంగా మనకి ప్రీవియస్ ఇయర్లో క్వశ్చన్స్ ఇవ్వబడుతున్నాయి ఒకసారి గమనించినట్టయితే ఇక్కడ 2018లో ఇవ్వబడిన క్వశ్చను, ఈ క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తున్నాడు, ఫర్దర్గా రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీకు నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో ఎటువంటి అర్థమెటిక్ క్వశ్చన్ ప్యాటర్న్కి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ చేసినట్టయితే మీకు ఒక అవగాహనకు రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ క్లాసెస్ అన్నీ కూడా మీరు చూసి వీటిని నేర్చుకోండి. ఇప్పుడు చూసినట్టయితే what is the next term in the given series. ఇది ఒక సిరీస్ అనమాట. 9, 13, 17, 21, 25, next question mark. ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో వచ్చే నెంబర్ ఏంటనేది ఐడెంటిఫై చేయాలి. చూడండి, 9కి ఒక 4 యాడ్ చేసినట్టయితే నెక్స్ట్ 13 వచ్చింది. ఈ 13కి ఒక 4 యాడ్ చేసినట్టయితే నెక్స్ట్ది 17 రావడం జరిగింది. అంటే 9కి 13కి 17 రావడం జరిగింది. 17కి ఒక 4 యాడ్ చేసినట్టయితే 21 వస్తుంది, అంటే 21 రావడం జరిగింది. ఈ 21కి ఒక 4 యాడ్ చేసినట్టయితే 25 రావడం జరిగింది. ఓకే, ఈ 25కి ఒక 4 యాడ్ చేసినట్టయితే నెక్స్ట్ వచ్చే నెంబర్ 29 వస్తుంది అనమాట. అంటే option C is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ సెకండ్ క్వశ్చన్ చూడండి. సెకండ్ క్వశ్చన్ చూసినట్టయితే next term of 258, 130, 66, 34, 18, next term dash అని ఇచ్చాడు ఈజ్. ఇది 2017లో ఇవ్వబడినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అనమాట నవోదయకి. ఇక్కడ నెంబర్ అనేది డిక్రీజ్ అవుతుంది. ఏ విధంగా డిక్రీజ్ అవుతుంది, ఏం చేస్తే డిక్రీజ్ అవుతుంది అనేది మనకు తెలియాలి. తెలియాలంటే ఫస్ట్ 258ని ఒక 2తో డివైడ్ చేయండి. 2 12 జా 24, ఇంకా 1 మిగిలింది, 8 మిగిలింది. 2 9 జా ఎంత 18. అంటే మనకేమొచ్చింది, 2తో డివైడ్ చేస్తే 129 వచ్చింది. ఆ 129కు 1 యాడ్ చేస్తే వచ్చేదే మనకి 130 అనమాట నెక్స్ట్ నెంబర్. మరలా 130ని ఏం చేయాలి, 2తో డివైడ్ చేయండి. 2 6 జా 12, ఇంకా 1 0, 2 5 జా 10. ఓకే, రిమైండర్ 0 వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కోషియంట్లో ప్లేస్లో 65 ఉంది కదా, 65కి 1 యాడ్ చేయండి. 1 యాడ్ చేస్తే 67 వస్తుంది, 66 వస్తుంది అనమాట. మరలా 66ని ఏం చేయాలి మనము, 2తో డివైడ్ చేయండి. 2 33 జా 66, రిమైండర్ 0. ఇక్కడ కోషియంట్ ఏమొచ్చింది, 33 వచ్చింది. ఈ 33కి 1 యాడ్ చేస్తే ఏమొస్తుంది, నెక్స్ట్ నెంబరు 34 వస్తుంది అనమాట. 34.
మరలా 34ని 2తో డివైడ్ చేయండి. 2 17 జా 34, రిమైండర్ 0. నెక్స్ట్ నెంబర్ రావాలంటే ఏం చేయాలి? ఈ 17కి 1 యాడ్ చేయాలి. ఇంకోండి 18, 18 వచ్చింది. ఈ 18ని మళ్ళీ 2తో డివైడ్ చేయండి. 2 9 జా 18. ఇప్పుడు రిమైండర్ 0 వచ్చింది. ఇక్కడ కోషియంట్ ప్లేస్లో ఏముంది? 9 వచ్చింది. ఆ 9కి 1 యాడ్ చేయండి. 9కి 1 యాడ్ చేస్తే 10. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? 10 అనమాట. ఎక్కడుంది? ఆప్షన్ బిలో ఉంది. ఇది ఈ విధంగా మనము చాలా జాగ్రత్తగా ఏం చేస్తూ వస్తుంది నెక్స్ట్ అనేది మనకి PATTERN అనేది తెలియాలన్నమాట. PATTERN, ఇటువంటి ప్యాటర్న్స్ తెలియాలంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇటువంటి క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసినట్టయితే మీకు ఎగ్జామ్ హాల్లో ఇటువంటి ఐడియాస్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Find the next term of the series. ఇది 2016లో ఇవ్వబడినటువంటి question. 3 4 6 9 13, what is the next number is అని అన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ 3 తీసుకున్నాడు. 3కి 1 యాడ్ చేసినట్టయితే నెక్స్ట్ నెంబర్ వచ్చింది 4. ఇక్కడ 4కి 2 యాడ్ చేసినట్టయితే 6 వచ్చింది ఆ నెక్స్ట్ నెంబర్. మరి ఈ 6కి 3 యాడ్ చేసినట్టయితే 9 వచ్చింది నెక్స్ట్ నెంబర్. మరి ఈ 9కి 1 2 3 తర్వాత ఏం యాడ్ చేయాలి? 4 యాడ్ చేయాలి. 9కి 4 యాడ్ చేస్తే 13 వస్తుంది. ఇంకో 13 వచ్చింది. మరి 13కి ఇక్కడ 1 యాడ్ చేస్తాం, ఇక్కడ 2 యాడ్ చేస్తాం, ఇక్కడ 3 యాడ్ చేస్తాం, ఇక్కడ 4 యాడ్ చేస్తాం. నెక్స్ట్ ఏంటి? 5 యాడ్ చేయాలి. 13కి 5 యాడ్ చేస్తే 18. 18 ఆన్సర్ ఎక్కడుంది? Option A is right answer అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Fourth question, next term of 80, 10, 70, 15, 60. ఇక్కడ 2 సిరీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, 80 నుంచి 70కి వచ్చిందంటే 10 డిక్రీజ్ అయింది. 70 నుంచి 60కి వచ్చిందంటే 10 డిక్రీజ్ అయింది. ఇక్కడ 10 అనేది మైనస్ అవుతుంది అనమాట. 80 నుంచి 70కి వచ్చింది, 70 నుంచి 60కి వచ్చింది అంటే 10 10 డిక్రీజ్ అవుతుంది, -10. 80లోంచి 10 పోతే 70, 70లోంచి 10 పోతే 60. ఓకే, ఇప్పుడు ఈ 10 నుంచి 15కి వచ్చింది. 10 నుంచి 15కి వచ్చిందంటే ఒక 5 యాడ్ అయ్యిందనమాట. మరి అదేవిధంగా నెక్స్ట్ టర్మ్ కావాలంటే ఇంకో 5 యాడ్ చేయాలి 15కి. 15కి ఇంకో 5 యాడ్ చేసినట్టయితే మనకి నెక్స్ట్ వచ్చేది 20 అవుతుంది అనమాట. అంటే ఈ సిరీస్లో మనకి 2 ఉన్నవి అనేవి తెలియాలన్నమాట. అంటే ఆప్షన్ ఏమవుతుంది? Option A is right answer అవుతుంది అన్నమాట. చాలా జాగ్రత్తగా గమనించాలి ఇటువంటి విషయాల్ని. నెక్స్ట్ కొంచెం చూడండి. If sum of each row column, row అంటే ఇది రో, రో ఎన్ని రోస్ ఉన్నాయంటే ఇవి rows R1, R2, R3, 3 rows ఉన్నాయన్నమాట. ఇవి columns C1, C2, C3 columns అన్నమాట. If sum of each row column and diagonal, diagonal అంటే ఇలాగా ఇలాగా డయాగ్నల్, ఇది ఒక డయాగ్నల్, ఇది ఒక diagonal. Each row column and diagonals are equal.
ఆ డయాగ్నల్స్లోని కాలమ్స్లోని రోస్లో ఉన్నవన్నీ కూడా కలిపితే అంట ఈక్వల్ అంట. ఇప్పుడు చూడండి, ఈ రోలో ఈ రెండు ఇవన్నీ యాడ్ చేసాం అనుకోండి, 4కి 9 యాడ్ చేస్తే 13, 13కి 2 యాడ్ చేస్తే 15. అంటే ఈ రోలో 15 రావడం జరిగింది. ఇక్కడ చూడండి, 8కి 5, 8కి 2 యాడ్ చేస్తే 10, 10కి 5 యాడ్ చేస్తే 15. రో డయాగ్నల్గా కూడా 15 రావడం జరిగింది. ఇక్కడ 4 ఉంది, 4కి 5 యాడ్ చేస్తే 9, 9కి జెడ్ ప్లేస్లో 6 వేస్తే ఇక్కడ 15 రావడం జరుగుతుంది. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ 8, ఇక్కడ 6 ఉంది. 8 6 కలిపితే మనకి ఎంత? 14. 14కి ఇక్కడ 1 పెట్టామనుకోండి ఎక్స్ ప్లేస్లో, అప్పుడు మనకి 15 అవుతుంది ఈ రోలో ఉన్న నెంబర్స్ అన్నీ కూడా. ఇప్పుడు చూడండి, ఇక్కడేమో 2 ఉంది, ఇక్కడేమో 6 ఉంది, మొత్తం కలిపితే 8. 8కి ఇక్కడ ఒక డబ్ల్యూ ప్లేస్లో 7 వేసాం అనుకోండి, అప్పుడు ఈ కాలం ప్లేస్లో వచ్చేదంతా కూడా కలిపితే 15 రావడం జరుగుతుంది. ఇక్కడ 2 6 కలిపితే 8, 8కి 7 యాడ్ చేస్తే 15. అంటే ప్రతి కాలంలో కలిపితే వచ్చేది కూడా మనకి 15 రావాలి. ఇక్కడ చూడండి, 8 4 యాడ్ చేస్తే ఎంత? 12. 12కి ఇక్కడ 3 వేసాం అనుకోండి వై ప్లేస్లో, అప్పుడు ఈ కాలంలో ఉన్నవన్నీ కూడా 15, sum of the column numbers is 15 అవుతుంది. ఇక్కడ చూడండి, ఎక్స్ అంటే ఎంత వచ్చింది? 1 ఎక్స్ అంటే. మరి వై అంటే ఎంత వచ్చింది? వై అంటే 3 రావడం జరిగింది. జెడ్ అంటే ఎంత వచ్చింది? జెడ్ 6, జెడ్ అనేది 6 రావడం జరిగింది. డబ్ల్యూ అంటే ఎంత వచ్చింది? 7 రావడం జరిగింది. ఆడేమడిగాడు? X Y Z and W respectively find the value of, చూడండి, then the value of X Y Z and W respectively వరుసగా చెప్పండి అని అంటున్నాడు. చెప్పినట్టయితే మనకి ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆప్షన్ ఏమవుతుంది? 1 3 6 7, 1 3 6 7, option B is right answer అవుతుంది. ఓకే, ఈ విధంగా మనకి చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, numbers in the next line is అని అన్నాడు. నెక్స్ట్ లైన్, ఇదొక లైన్, ఇదొక లైన్, ఇదొక లైను, ఈ లైన్లో ఉన్నవి ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ 40 అనేది 55 అయింది, 50 అనేది 70 అయింది. అంటే 40కి ఒక 15 యాడ్ చేసాం అనుకోండి, నెక్స్ట్ లైన్లో ఉన్న 55 వస్తుంది. ఆ 55కి ఇంకొక 15 యాడ్ చేసాం అనుకోండి, నెక్స్ట్ లైన్లో ఉన్న 70 వచ్చింది. ఆ 70కి ఒక 15 యాడ్ చేసాం అనుకోండి, నెక్స్ట్ లైన్లో ఉన్న 85 రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏం వస్తుంది? 85 వస్తుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ 45 ఉంది కదా, 45కి ఒక 15 యాడ్ చేసాం అనుకోండి 60 వస్తుంది నెక్స్ట్ లైన్లో ఉంది. ఆ 60కి ఇంకో 15 యాడ్ చేసాం అనుకోండి 75 వచ్చింది నెక్స్ట్ లైన్లో. ఆ 75కి ఇంకో 15 యాడ్ చేసాం అనుకోండి 90 వస్తుంది నెక్స్ట్ లైన్లో. అంటే ఇక్కడ 90 రావడం జరుగుతుంది. ఇక్కడ 85 90 ఎక్కడుంది? ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది. అంటే నెక్స్ట్ వచ్చేది ఖచ్చితంగా 95 అవుతుంది అనమాట. ఎలా అవుతుందంటే ఇక్కడ 50కి 15 యాడ్ చేశాడు, 50కి 15 యాడ్ చేశాడు, ఎంత వచ్చింది? 65 వచ్చింది. ఈ 65కి 15 యాడ్ చేశాడు, 80 వచ్చింది. 80కి ఒక 15 యాడ్ చేశాడు, 95 వచ్చింది. అంటే మనకి ఈ కోలంలో ఏమొచ్చాయి? 85 వచ్చింది, 90 వచ్చింది, 95. ఆప్షన్ ఎక్కడుంది? B option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.